గత 5 ఏళ్ల నుంచి మన ఊరి సర్పంచ్ ఏం చేసిండో మన ప్రజలకే చాలా మందికి తెలుసు. ఆయన ఏం చేసిండు అనేది అందరికి తెలుసు. మళ్ళీ ఆయనే ఒక డబ్బు ఉన్న మనిషిని తీసుకొచ్చి ఇవాళ మళ్ళా ఆ డబ్బు ఉన్న మనిషిని పెట్టి నేను ఎన్నికల్లో నడిపించుకుంటూ ఆ రెడ్డి రాజకీయం నడుపుకుంటూ ఇవాళ నాకు 5 ఏళ్ళ నుంచి గతం నుంచి నేను ఆయనకు మద్దతు ఇచ్చుకుంటూ లాస్ట్కు నేను టికెట్ ఇస్తా, వార్డు నెంబర్ టికెట్ ఇస్తా అని చెప్పేసి నన్ను మభ్యపెప్పి ఎన్నో మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి నా సొంత తమ్ముడైన వెంకటేష్ను నా మీదకి ఉసగొల్పి ఇలా 7th వార్డుల నాకు అతనికి ఆయనకు అనుకూలంగా ఉన్న వ్యక్తికి టికెట్ ఇచ్చడం జరిగింది. కాబట్టి నేను పెద్దపాడు గ్రామ ప్రజలందరూ ఆలోచించుకోవాలి, ఇలాంటి దుర్మార్గాలను మనము చేయడం అనేది కరెక్ట్ కాదు. మళ్ళీ ఆయన గెలిచినాక తన ఆ బాటకు ఆయన బిజినెస్ ఆయనకి వెళ్ళిపోతాడు, మళ్ళీ చేసేది తన చేస్తారు రాజకీయము. కాబట్టి మొన్న ఇందిరమ్మ ఇల్లు వస్తే తన ఉన్న జీతగాళ్లకు తన వాళ్ళకే ఇచ్చారు ఇల్లు, మన ఎస్సీ వాళ్ళకు ఎవరికి రాలేదు. చాలామందికి అన్యాయం జరుగుతుంది. గతంలో రొడ్డామి కూడా మేము కొట్లాడి, నేను పేపర్ విలేకరును, ఆడ ఎన్నోసార్లు కొట్లాడి మా మోర్లకే పడుతుంటే మేము దాన్ని చూడలేక ఎంపీడీఓ గారు దానికి పర్మిషన్ ఇచ్చారు. అప్పుడు హనుమన్న కాడ ఫస్ట్ ఆయన ముగ్గు పోసుకొని హనుమన్న కాడ పోసిండానే తర్వాత మేము కొట్లాడంగా మాకు అది వచ్చింది. కాబట్టి దయచేసి ప్రజలందరికీ మనకు కొంచెం మంచి అవకాశం వచ్చింది, మీరు మంచి వాళ్ళని ఎన్నుకోవాలని మనలాంటి వాళ్ళు కూడా నాలాంటి ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా ఇంకోనే వేస్తున్నాడు. కాబట్టి మీ దగ్గర ఓటు ఉన్నది, మళ్ళీ అదే రెడ్డి రాజకీయం కట్టకుండా అదే వాళ్లకు పెత్తనం వేయకుండా మంచి వాళ్ళని గెలిపించుకోవాలని పెద్దపల్లి ప్రజలను కోరుతున్నాను.
నేను ఉన్నాను ఇక్కడ పెదపాడులో జరిగిన గత 5 సంవత్సరాల నుంచి నేను చాలా ఇక్కడ పెదపాడులో ఒక సామాజిక కార్యకర్తనై ఉండి సామాజిక పర్సన్ అయిన ఉండి నేను ఆలోచిస్తున్నాను. ఇక్కడ జరిగిన పరిణామాలు ఏమని అంటే ఇక్కడ సామాజిక న్యాయం లేదు పెదపాడులో. ఇక్కడ అధికార దాహం ఉన్నది. అధికారం దాహం అని అంటే ఎలాంటి దాహం అని అంటే ఇక్కడ ఒక సామాన్యుడు ప్రజలకు రాకూడదు, విద్యావంతులు రావద్దు, యూత్ రావద్దు, ఎవరు రావద్దు. ఒకటి ఏందనంటే వీళ్ళ కబంధ హస్తాలల్లా పెదపాడు అనేది చిక్కుకోక భయం ఉన్నది. దీన్ని ఎవరైతే రాతారో వాడిని ఆర్థికంగా వాడిని ఒక ప్రత్యేకంగా నష్టపరచాలి. ప్రతి ఒక్క కుటుంబాలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు, అమ్మలు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ జరిగితే ఏమున్నదే అందరూ ఒక సామాజిక న్యాయం అనేది జరగదు. ఇక్కడ 70% ఉన్న బీసీల కంటే ఇక్కడ జరిగే పరిణామం ఏముంది, ఉత్తరం దక్షిణం ఉత్తరం అందరం ఉన్నామని చెప్పి ఒక నలుగురు ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ రాజకీయం ఎవరిని కూడా తొక్కడానికే ప్రయత్నిస్తారు, ఊరి భవిష్యత్తును ఎవరు ఆలోచించరు. కొంతసేపు మాకు అధికారం లేదు, పలానా వాడు వచ్చిండు, వాని ఇంకా మేము ఉండాలి, మేము నడిపించాలి, అధికారం మాతోనే ఉండాలి.
ఎవడైతే ఒక డమ్మీ క్యాండిడేట్ పెట్టాలో కుర్చీ మేము పెట్టాలి, అధికారం మేము సాధించాలి. అధికార దాహం ఉన్నన్ని రోజులు ఈ పెదపాడు డెవలప్ కాదు. ఎవడైతే నాలాంటి వాళ్ళు మాట్లాడితే వాని ఇంట్లో ఉప్పు లేదు పప్పు లేదంటే ఎవడు నాకు పెట్టాడు. నాకు ఇలా నా భార్య పరిస్థితి బాగాలంటే ఎవడు రాడు. వాడు ఏం చేస్తాడు అంటే, అరే నువ్వు రారా నా ఇంటి ముంగడికి, నీతోనేమో పలానోడు ఏం చేస్తాడు ఇలా మాట్లాడిన వాడిని ఏం చేయాలరా, వానికి ఏమైనా ఉన్నాడా, మనకి ఆర్థిక పరిస్థితి ఎట్లున్నది, వాడిని ఎట్లా వస్తాలే, వానికి ఏం పరిస్థితి ఉందని ఒక్కినికి 3 ఇండ్లు చేస్తారు ఇక్కడ. వానికి వాడు ఉన్నాడు, వాడి జనాన్ని చంపుతారా వాళ్ళు? అలాంటి వాడిని ఇప్పుడు కూర్చోబెట్టి దొంగలు దొంగలు ఊరు పంచుకుంటా అంటే ఒక ఓటుతోని ఒక అక్కలకు, ఒక తమ్ములకు, ఒక యూత్కు, ఒక ప్రతి ఒక్క మనిషికి నేను విజ్ఞప్తి చేసి అందరి కాలం ఒకటి ఏంటంటే అందరికి బలిసిన వాళ్ళు ఉన్నారు, బలిసిన వాళ్ళకి ఎత్తారా లేకపోతే మనం బతికిన వాళ్ళకి ఎత్తుకుంటామా అనేది కావాలి.